అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరింత మందికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, please subscribe.
Rithu Chowdary, Demon Pavan బిగ్ బాస్ లవ్ బర్డ్స్ కు లక్కీ ఛాన్స్. 105 రోజుల పాటు తెలుగు ప్రేక్షకులకు వినోదాన్ని పంచిన బిగ్ బాస్ ఇటీవల ముగిసిన సంగతి తెలిసిందే. 21న హోరాహోరీగా జరిగిన Bigg Boss grand finale Padala Pawan Kalyan alias soldier Pawan Kalyan విజేతగా నిలిచారు. అతనికి గట్టి పోటీ ఇచ్చిన కన్నడ నటి తనుజ పుట్టస్వామి రన్నర్తో సరిపెట్టుకున్నారు. అయితే బిగ్ బాస్లో పలువురు తమ సత్తా చాటి ప్రేక్షకులను, అభిమానులను సంపాదించుకున్నారు. వారిలో డిమాండ్ పవన్ కూడా ఒకడు. బెస్ట్ పర్ఫార్మెన్స్ అనిపించుకోవడంతో పాటు రెండు సార్లు కెప్టెన్గా నిలిచాడు. టాస్క్లో ఇతనితో పోటీపడడం అసాధ్యమని విశ్లేషకులు సైతం అంగీకరించారు. మాదిరే కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చి టాప్ 5లో చోటు దక్కించుకున్న పవన్ తనుజ, సోల్జర్ కళ్యాణ్ గట్టి పోటీ ఇచ్చినా పవన్ చివరికి బిగ్ బాస్ ఆఫర్కి అంగీకరించి రేసు నుంచి తప్పుకున్నాడు. ఫైనల్లో సంజన, ఇమ్మాన్యుయల్ ఎలిమినేట్ అయ్యగా పవన్ కళ్యాణ్, తనుజ, డిమాండ్ పవన్లను టాప్ 3లో నిలిచారు. వారిలో ఒకరిని ఎలిమినేట్ చేసేందుకు మాస్ మహారాజా రవితేజ 10 లక్షల రూపాయల సూట్కేస్తో వచ్చాడు. దానికి ముగ్గురూ అంగీకరించలేదు. ఆ తర్వాత మొత్తాన్ని నాగార్జున 15 లక్షల రూపాయలకు పెంచడంతో పవన్ ఆలోచనలో పడ్డాడు. దానిని పసిగట్టిన నాగ్ అతని తల్లిదండ్రులతో మాట్లాడడానికి పవన్ తన తండ్రి అనారోగ్యం, కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో తనకు డబ్బు అవసరం చాలా ఉందని గ్రహించిన డిమాండ్ పవన్ గెలిచే అవకాశం ఉన్నప్పటికీ బిగ్ బాస్ ఆఫర్ను అంగీకరించి పోటీలో నుంచి తప్పుకున్నాడు. అయితే ఆ తర్వాత రవితేజ బాక్స్ ఓపెన్ చేసి చూడగా ఎలిమినేట్ అయ్యేది డిమాండ్ పవన్ అని తెలియడంతో అంతా షాక్ అయ్యారు. చివరి నిమిషంలో మంచి నిర్ణయం తీసుకున్నాడని, అదృష్టం కలిసొచ్చిందని అంతా ఆ అబ్బాయిని మెచ్చుకున్నారు. బిగ్ బాస్ నుంచి బయటికొచ్చాక పవన్ ఏం చేయబోతున్నాడో, సినిమాల్లో ఆఫర్లు వచ్చాయా లేక మరేదైనా షోలో పాల్గొంటున్నారా అన్న తాజాగా ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో డిమాండ్ పవన్ సక్సెస్కు తెరదించారు. ఈ వివరాల్లోకి వెళ్తే. సెలబ్రిటీలు, ఇతర కామన్ మ్యాన్ను దాటుకొని నేను థర్డ్ పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం ప్రేక్షకులే. చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ని సేఫ్ చూసుకుంటే మాటలు రావడం లేదు. అమ్మానాన్నలు గర్వపడేలా చూసుకోవాలనేదే నా తపన. నేను అన్నయ్య మీద డిపెండ్ అయ్యాను. డాడీ మీద డిపెండ్ అయ్యాను. కానీ వాళ్ళు గర్వపడేలా ఏం సాధించలేదు. అలాంటిది బిగ్ బాస్ ద్వారా వాళ్ళు గర్వపడేలా చేయడంతో పాటు డబ్బు కూడా సంపాదించాను. ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని పవన్ తెలిపాడు.